నా సైనికులు భక్షాలు చేయమంటే చెప్తున్నారు, భక్షాలు చేయమంటే చేస్తున్నారు. అందుకే ఇంకో సైనికుడేమో ఫోటో తీస్తున్నారు, నా సైనికుడేమో భక్షాలు తింటున్నాడు. నా సైనికుడు.
మీరు కూడా
తినండి, మీరు కూడా రాణి చూడండి, మా రాణి కూడా అనొచ్చు. ఇట్లా మీరు కూడా చేసుకొని తినండి. రాణి అనుకుంటా మాట్లాడుకుంటా కొంచెం తినండి. కొంచెం స్మెల్ చూడటానికి, అట్లా స్మెల్ చూడటానికి తింటుంటే తినబుద్ధి. ఎందుకంటే నీళ్ళ అంతా చుట్టూ చుట్టూ నెయ్యేసి నెయ్యేసి నా కండ్లలాగా చుట్టిచ్చారు. అందుకని నేను నెయ్యి తింటున్నాను.
ఏంది
అంటే నా కళ్ళ ముందే చుట్టించాను అంటున్నాడు వాడు.
నీ కళ్ళ ముందు చేశారు అంటే కన్ఫర్మ్ చేశాను.
ఎందుకో మా సైనికులు చూడండి,
చూడండి మీ సైనికులు అంటాడు మహారాజు అంట. ఏం చేస్తున్నా బావగారు?
చెప్పాను కదా నా సైనికులు నన్ను చూడండి అని.
అక్క తమ్ముళ్ళు ఇద్దరు భలే చేస్తున్నారు, చేసుకుంటూ తింటున్నారు, భలే ఉంది.
చేస్తుంటే తింటున్నాము.
ఎట్లుంది మహేష్?
చాలా బాగుందన్న ఇది. మైదా పిండి కదా, చపాతీ పిండి కదా, చాలా స్మూత్ గా చాలా
అట్లా కాదు,
గోధుమలు పట్టించుకొని వచ్చారు పొద్దున.
బాగుంది. ఇవి కూడా గోధుమలు ఎండబెట్టి పట్టించి తీసుకొచ్చింది. ఎంత ప్యూరిటీగా చేయాలో అంత ప్యూరిటీ చేసాం. ప్రస్తుతానికి మా చేతిలో అంత ప్యూరిటీ చాలా బాగుంది. మైదా పిండి కాదు కాబట్టి చాలా చాలా బాగుంది.
చూడండి
కాబట్టి
ఈ కూడా అన్ని
చూడండి, ఇట్లా చూడండి, కుమ్మేస్తున్నారు తింటున్నప్పుడు. ఎట్లా కుమ్మేస్తున్నారంటే
ఆయనకుంది, ఆయనకుంది పెట్టి.
బర్రె లెక్కన కుమ్మేస్తున్నారు. చూడండి, బర్రె లెక్కన కుమ్మేస్తున్నారు.
ఈరోజు మేము భక్షాలు చేసుకుంటున్నామండి. వీటిని ఇంకేమంటారు తమ్ముడు? భక్షాలు, బొబ్బట్లు, రైట్.
బొబ్బట్లు బొబ్బట్లు.
ఆంధ్రాలో బొబ్బట్లు అంటారు.
మేము అచ్చంగా గోధుమలు తీసుకొని పట్టించినామండి.
ఆంధ్రాలో బొబ్బట్లు.
ఎండబెట్టి పట్టించిన తర్వాత నేను దీంట్లో పసుపు, సాల్ట్ వేసి పిసికాను అనమాట పిండిని. కోసం ఒక అర్ధ గంట నానబెట్టాను.
ఏమేమి వేశారు?
ఇందులో పసుపు వేసాను, సాల్ట్ వేసి పిసికి ఒక 5 నిమిషాలు నెయ్యి వేసి కూడా పిసికి పక్కన పెట్టుకున్నా గోధుమ పిండిని.
ఏమేమి వేశారు? ఏంటిది? గోధుమ పిండి పట్టించింది.
ఇది అర్ధ గంట, మైదా పిండి అయితే గంటలు గంటలు నానబెడతారు, ఇదంత అవసరం లేదు. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. నానబెట్టుకున్న తర్వాత పప్పు ఉడకబెట్టుకున్నా.
ఈ స్టఫింగ్ గురించి
ఈ పచ్చని పప్పు అండి. పచ్చని పప్పుని ఒక గ్లాస్ తీసుకొని అందులో బెల్లం ఒక గ్లాస్ తీసుకున్న తర్వాత ఈ పప్పుని ఉడకబెట్టిన తర్వాత వంచేసిన తర్వాత ఆ పప్పుని పేస్ట్ మిక్సీకి వేసుకున్నా. ఆ గ్లాస్ బెల్లం తీసుకొని దాన్ని కొంచెం నెయ్యి వేసి కొంచెం ఇలాచి పౌడర్ వేసి దాన్ని మెల్ట్ అయిన దాకా బెల్లం తర్వాత ఈ పేస్ట్ వేసాను. ఈ పూర్ణం పిండి వేసిన తర్వాత ఇలా వచ్చిద్ది అనమాట. వచ్చిన వాటిని ఇలా ఉండలు చేసుకొని మధ్యలో ఇలా చపాతీలో ఇలా పెట్టేశానండి పిండి.
ఒకటి చేసి చూపి అర్థమైంది.
ఓకే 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 చూపిస్తా ఫస్ట్.
ఇది ఇందులో
ఇగో ఇలా ఇలా అన్న తర్వాత పెద్ద వర్క్ ఏమి ఉండదు, సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా మూసి క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేసి ఇలా ఉండలాగా చేసుకొని
చూడండి మహావీరుడా, శక్తివంతమైన మహావీరుడా.
ఈ నెయ్యిని కొద్దిగా ఇలా అప్లై చేసి దీన్ని ఇలా ఇంట్లో ప్యూర్ నెయ్యి అండి, అది ఇంట్లో చేసిందే.
ఇది ప్యూర్ గీ ఇంట్లో చేసింది.
ఇగో ఇలా సాగ తీసుకుంటా ఎంత పెద్దగైనా చేసుకోవచ్చు, మనం చిన్నగా వేసుకుంటున్నాం కాకపోతే. చూడండి ఎంత పెద్దగైనా వచ్చేస్తుంది. మైదా పిండి ఒకటే సాగదండి, ఇది కూడా సాగుద్ది, మంచిగా వస్తుంది అనమాట. ఇది ఉడకబెట్టేటప్పుడు పసుపు కూడా వేసాను ఇందులో, పసుపు నెయ్యి ఇలాచి పౌడర్ వేసి
పసుపు న్యాచురల్ కలర్ అండి, న్యాచురల్ కలర్ కోసం పసుపు.
న్యాచురల్ కలర్ కోసం పసుపు వేసామన్నమాట.
ఇదిగో బొబ్బట్లు, ఇవి బొబ్బట్లు ఎంత బాగున్నాయంటే ఇక అసలు నేను తింటా, తిని నేను కూడా చెప్తా.
అవును అన్నయ్య మాట్లాడుతాను.
మహావీర్ ఏమో మొత్తం ఇక్కడ బాల్ తోటి ఆడుతున్నాడు.
ఓకే నాన్న. అల్లం పచ్చడి
బాతోటి కాదండి, బెలూన్ తోటి. వీడేమో బాల్ అంటున్నాడు.
బాలేనా? అవును, బాల్ బాలే బాల్ కాదు, బెలూనే, బెలూను బెలూనే.
బాల్ కాదు బెలూన్
అవును బెలూన్, భలే ఉంది ఇది బెలూన్.
ఇద్దరికి దొబ్బేమైంది చిప్పు దొబ్బే.
బెలూనా? వంకాయ బెలూనండి, చూడండి. వంకాయ పచ్చడ బెలూనండి. ఈ యొక్క బెలూన్
సైడ్కు చెప్పావమ్మా.
వేస్తాను.
ఏంది అన్నయ్య లేట్ చేస్తున్నాడా నీకు వేయడానికి?
తినాలంటే తినొచ్చు, తినాలంటే తినొచ్చు.
ఆ పిల్లల్ని కూడా వేస్తుంది. వాడిని చూపిస్తున్నా కాసేపు.
ఓ అవునా.
ఇది
వంకాయ పచ్చడేనండి.
ప్యూర్ గీ కదా.
ప్యూర్ గీ అండ్ అది మైదాకు బదులు గోధుమ పిండి, అదే
మైదాకు బదులు గోధుమ పిండి, నూనెకి బదులు గీ.
అంతే.
కాబట్టి అసలు ఇంకా తినాల్సిందే, ఇంకా చెప్పేది ఏం లేదు. మాటలు చేసుకొని తింటే
భయంకర.
హోటల్ దానికి మనకి తేడా ఆ గీ అండ్ గోధుమ పిండి, ఆ ప్యూర్.
గీ అంటే అయినా నేను మొన్న తిన్నా కదా, మొన్న మహావీర్ కావాలి భక్షాలు భక్షాలు అంటే ఇవి అప్పటికప్పుడు చేసేవి కాదు కదా.
అవునవును అవును.
అక్కడికి పోతే అసలు అంత బాలేవు, ఈ క్వాలిటీ లేదు, వాళ్ళు మైదా పిండితోటి చేసారు అంత
అది కాలుతుంది, తీసుకో.
ఆ డిఫరెన్స్ అదే, మైదా పిండి వాడతారు, మన నెయ్యి వాడితే వాళ్ళు డాల్డా అవి అవి కొంచెం
వాడతారు, బాగాలేదంత. కానీ ఇది మామూలుగా లేదు. ఇందులో స్టఫ్ చూడు, దగ్గర తీసుకో. ఈ స్టఫ్ మామూలుగా లేదు. ఈ స్టఫ్ ఇట్లా ఇట్లా ఇట్లా
నోరు ఊడిపోతుంది.
బా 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 జీవితాన్ని కొన్ని కొన్ని రుచులు ఆస్వాదించాల్సిందే మంచిగా.
ఈ జీవితం రుచి చూడడానికి.
నేను తింటుంటూ మై మర్చిపోతున్నాను చూడండి.
ఆ హీరో ఏదో చెప్తున్నాడు.
నేను తింటుంటూ మై మర్చిపోతున్నాను.
చాలా బాగుంది, ఇంకా మాటలు
క్వాలిటీతో పాటు టేస్ట్ కూడా పెరిగిద్ది,
నేను మై మర్చిపోతున్నాను
క్వాలిటీతో పాటు టేస్ట్
టేస్ట్ కూడా
చూడండి.
కూడా.
పెరిగిద్ది. మన వాళ్ళు క్వాలిటీ బాగుంటే టేస్ట్ బాగోదు అనుకుంటారు. ప్యూర్ క్వాలిటీ ఎప్పుడు టేస్ట్తో పాటే వస్తుంది.
అవునవును అవును, ప్యూర్ క్వాలిటీ ఉంది, టేస్ట్ ఉంది. అంటే మనం ఏమనుకుంటామంటే ఇంట్లో అంటే చేత కాక మనకి మనం చేసుకునే ఓపిక లేక
చేతగాక కాదన్న, వీళ్ళు ఏమైద్దని భయం. మహా అయితే ఒకసారి చెడిపోయిద్ది అంతే.
బాల్ తగిలింది మహావీర, బాలు దీనికి తగిలిచ్చిండు.
ఇంకా తగిలిచ్చిండు, పగిలింది. సరే దూరం పో.
చూయించు మహావీర్, చూయించు, బాలు పగిలింది.
తీ తీ అది
తీ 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 తీసి చూయించు.
వద్దు ఇంకా.
అదిగో అదే. ఇటు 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 ఇటు.
మహావీర్ ఇక్కడ ఆడొద్దు ఎప్పుడైనా, ఇట్లా ఆడితే ఇట్లనే అవుతుంది. నువ్వు నీది నువ్వు అక్కడ ఆడుకోకు పో.
వంటగది ఇప్పుడు వద్దు.
ఇది భలే బాగుందండి, మంచిగా ఇంట్లో చేసుకుంటే ఏదైనా కానీ.
కొంచెం కొంచెం ఓపిక ఒకసారి ట్రై చేయండి. పోతే పోయిద్ది ఒకసారి అంతే, తర్వాత అన్నీ వస్తాయి ఒక్కసారి అంతే.
అవును,
ఒకసారి ట్రై చేసే ధైర్యం కావాలి అంతే.
మామూలు టేస్ట్ లేదు, ఇంకా చెప్పే పని లేదు, ఎంత టేస్ట్ అంటే.
ఫస్ట్లో నేను కూడా రావు రావు అనుకుంటున్నా, ఇంత బాగా చేస్తున్నాను చూడండి.
అవును,
అలా పెళ్లి కామని తెలియదు అసలు. ఇవి
అసలు అద్భుతం, చాలా బాగుంది. ఆహా.
మైదా పిండి పూర్తిగా అవాయిడ్ చేయండి ప్లీజ్, సాధ్యమైనంత వరకు ప్లీజ్.
మైదా ఒకటి, డాల్డా ఒకటి చాలా డేంజర్ ఇది. అబ్బో మామూలు డేంజర్ కాదు. వాటిని అవాయిడ్ చేసి మైదా పిండి బదులు ఈ గోధుమ పిండి వాడితే కొంతలో కొంత బెటర్, మంచిది. ఈ డాల్డా బదులు గీ వాడితే ఇంకా మంచిది. హెల్త్ లేకపోతే మనకి ఎన్నున్నా వేస్ట్. Health is wealth, అంతే.
అట్లా కాదండి, మీకు ఒకటి చూడండి చూడండి, ఇట్లా చూస్తుంటే తింటుంటే నా ముఖము
చెప్పు.
కలకలలాడిపోతుంది.
సబ్బంతా నన్ను గిన్నెలాగా కడిగినట్టు ఉందండి.
ఎందుకండి
బయట తినొద్దండి, ఎందుకంటే వాళ్ళు కెమికల్ వేస్తారు, వాటి వల్లనే మనం చచ్చిపోతాం.
పట్టిద్దిలే, కొద్దిసేపు ఉంచు అలాగే. నెయ్యి కాదు నేను అన్నది, భక్ష్యాన్ని కదిలించక అంటున్నా.
అందుకే ఈ వీడియోని ఏం
కదిలించకలే, ఏం కాదమ్మా ఉన్నిచ్చు, తిప్పేస్తానులే.
కొంచెం దూరంగా
అట్లా అంటావా, సరే.
దీనికి అడ్డం కాకుండా ఇది.
అవును, బావిడికి ఇచ్చేద్దాం.
అన్నా కదా. Thank you for today good nature.